తిరుపతి జిల్లా వెంకటగిరిలో గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద జనసేన పార్టీ సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్ కు గురై బాధపడుతున్నట్లు విషయం తెలిసిందే దీంతో పవన్ కళ్యాణ్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని శ్రీ పోలేరమ్మకు మొక్కుకున్నట్లు తెలిపారు అనంతరం పోలేరమ్మ తల్లి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి పూల టెంకాయలు కొట్టి త్వరగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోగ్యంగా ఉండాలని మొక్కుకున్నట్లు జంపాల ప్రకాష్ తెలియజేశారు ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు అనిల్ కుమార్ రామారావు నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ అరవ రాజేష్ జిల్లా కార్యదర్శి సమ్మడి రాధమ్మ ఉపాధ్యక్షులు కోన రవిశంకర్ సీనియర్ నాయకులు అంజూరు చిరంజీవులు పట్టణ జాయింట్ సెక్రటరీ శెట్టి వెంకటేశ్వర్లు ఇరవై నాలుగు వార్డు ఇన్ఛార్జ్ ఎద్దు రామ్మోహన్ వెంకటగిరి వీర మహిళలు రేవతి ఫణికుమార్ జగదీశ్వర్లు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు Субтитры జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ మునుల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి మన డిప్యూటీ సీఎం అయినటువంటి ఆయనకి కొంచెం హెల్త్ బాగా లేకుండా వైరల్ ఫీవర్ తో ఆయన ఆరోగ్యం తొందరగా కోలుకుని అట్లా ఆయన ఆరోగ్యంగా ప్రజాసేవనం ముందుకు రావాలని కోరుకుంటూ కోలరమ్మ దగ్గర ఆమెకి కోరుకుంటూ ఆశీర్వాదాలతో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం జరిగింది ఆ యొక్క తల్లి ఆశీర్వాదాలు ఆ కుటుంబానికి వెళ్ళగల ఇటువంటి సమస్యలు అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము జయజాంతేనా జై ఉండాలని జైనా జై మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ వెళ్ళకాలం మన ప్రజల మధ్యనే ఉండాలని బాగుండాలని మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ గౌరణీయులు పొడిదల పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్ మరియు స్పాంటిలైటిస్ వైరస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఆయన ఇది మొదటిసారి కాదు ఈ వ్యాధితో ఎప్పటి నుంచో ఆయన ఇబ్బంది పడుతున్న వెన్నుపూస సంబంధించిన పెయిన్తో ఇబ్బంది పడతా ప్రజాసేవలో ఎప్పుడూ పాల్గొంటూనే ఉంటారు కానీ ఈరోజు అది ఎక్కువ పోవడం దానివల్ల ఆయన క్యాబినెట్ మీటింగ్కి ఈరోజు ఆధార్ కాకపోవడం చాలా విచారకరం అలాగే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో మన వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆయనకు ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అన్నీ కలగజేయాలని చెప్పి మా జనసేన పార్టీ వెంకటగిరి నాయకులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఘనంగా పోలేరమ్మ తల్లికి పూజించడం జరిగింది ఆ పూజలతో ఆయనకి ఆరోగ్యం అంతా సెట్ అయితే ఆ పోలేరమ్మ తల్లికి మరొకసారి వచ్చి దర్శించుకొని ఇంకొక నూరు టెంకాయలు కొట్టి మేము ఆమెకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి జనసేన నాయకులకి కార్యకర్తలకి వీరమ్మలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన జై ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆ రోజు భారతీయ చేసుకో తరఫున స్థానిక పోలేరమ్మ దేవస్థానంలో పూజ కార్యక్రమం జరిగింది ఆయన నిండి జిల్లాలో ఆరోగ్యంతో చల్లగా ఉండాలని మా వెంకట పోలేరమ్మని మేము వేడుకోవడం జరుగుతుంది అలాగే ఆయన ఆరోగ్యంతో ఉండి ప్రజలు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని అందువల్ల ఆయన నిన్న జీరాలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది అలాగే జనసేన నాయకులు వెంకట పట్టణం అందరూ కలిసి ఈ ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది ఇప్పుడు మీద కూడా ఇలాగ కలిసి అందరూ ప్రోగ్రాం చేసి జనసేన బట్టి ముందుకు తీసుకెళ్ళిపోయి మనం ఎలకి చేసుకోవాలి బలంగా నిలబడాలని కోరుకుంటున్నాను తెలియజేసానా చేశాను నమస్కారం ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి చాలా ముఖ్య కారణం మా ఆరాధ్య దైవం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర సురక్షణం కోసం ఎంతో కష్టపడుతూ ఈరోజు ఆయనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా నిలబెట్టడం జరిగింది ఆయన ఆ పనిలో చాలా నిమజ్ఞమై ఉండి వైరల్ ఫీవర్తో రెండు రోజుల నుంచి బాధపడుతూ ఉన్నారు ఆయన ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గం గ్రామశక్తి అయినటువంటి వారి దగ్గర పూజా కార్యక్రమాలు ప్రత్యేకంగా చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని తెలియడంతో అమ్మవారికి రోజు ముక్కు తీసుకొని ఆయన త్వరగా కోలుకొని ఆరో రోగాలతో సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏఎనక పౌర రాష్ట్రం కోసం కష్టపడుతున్నాడు అలాంటి మంచి వ్యక్తికి ఇలాంటి సమస్యలు రాకుండా ఎల్లవేళలో ప్రజలు సేవ చేసే విధంగా ఆయన ఇంకా ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో మనోధైర్యంతో ముందుకెళ్లని కోరుకుంటూ ఈరోజు ఎవరికీ నియోజకవర్గంలో జనసేన ప్రజలు కలిసి అమ్మవారి దగ్గర పూజలు చేసి ఆయన త్వరగా కోరుకుంటున్నాం అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచి పనికి ఆయన పడుతున్న కష్టానికి గుర్తింపుగా డిజిసం పదవి వచ్చింది ఆ పదవికి న్యాయం చేసిన దాంట్లో రేయర్గా పవన్ కళ్యాణ్ గారు కష్టపడు కష్టపడుతూ ఈరోజు పార్టీని బుద్ధికి పోతున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని చెప్పని అమ్మవారిని గుర్తులు తీసుకొని కోరుకున్నాం జై జనసేన జై జనసేన انا اه، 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 اه.